ఏడి బంగారం నాన్న ఏడు నాన్న నాన్న పైచి ఇచ్చిండా? పర్సులో పెట్టుకున్నావు పైచా? చూపి నాకు, నాకు ఇస్తావా? పైచి ఇస్తావా? బిచ్చేట్ చాక్లెట్ కొనుక్కుంటా, పైచి ఇయ్యవా? అమ్మ పైచియే, అమ్మ పైచియే. నోట్లో పెట్టుకోవద్దు. ఆయ్ మొండితనం ఎక్కువైంది. నాకు ఈ పైసి పైసి పైచి పైచి నేను తీకుంటా. నాకు పైచా. వామ్మో, పైచి ఎవరికి ఇయ్యవా? నాన్న ఇచ్చాడా నీకు? ఇందులో పైచలు ఉన్నాయా? చూపి చూపి చూపి. సరే సరే నువ్వే ఉంచుకో. వాళ్ళ నాన్న పైసలు ఇచ్చిండంట, ఆమె దాచి పెట్టుకుంది ఆ పర్సులో, ఇవ్వట్లేదు నాకు. ఓపెన్ చేసి చూపివా పైస ఉందో లేదో నాకు. తీయనికి ట్రై చేస్తుంది కానీ బట్ జిప్ రావట్లేదు. చూపి పైచా చూపి. జిప్పు తీ, చిప్పు తీ. ఎప్ప.